అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్నటువంటి పిఎం విశ్వకర్మ యోజనకు సంబంధించి కుట్టు మిషన్లు త్వరలో రాబోతున్నాయి ఫ్రెండ్స్. మీరందరూ కూడా కుట్టు మిషన్లు త్వరలో తీసుకుంటారు. దానికి సంబంధించి కొత్తగా ఒక అప్డేట్ వచ్చింది. మన ఛానల్ స్కిప్ చేయకోకుండా చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా.
పిఎం విశ్వకర్మకు సంబంధించి న్యూ అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. ముందుగా మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పిఎం విశ్వకర్మకు సంబంధించి కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఫిబ్రవరి నెల ఈ నెలాఖరున మనకు కుట్టు మిషన్లకు సంబంధించి టూల్ కిట్స్ రావాల్సి ఉంది. వోచర్ కూడా ఆల్రెడీ ఇచ్చారు మనకు, అక్టోబర్లోనే పొడిగిస్తున్నామని చెప్పి. అలాగే ఇప్పుడు మళ్ళీ వోచర్ని పొడిగిస్తున్నామని చెప్పి కొత్తగా ఇప్పుడు మళ్ళీ అప్డేట్ ఇచ్చారు. అందుకు సంబంధించిన మెసేజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా వచ్చింది మెసేజు. కోడ్ ఇచ్చి తర్వాత dear user and e rupee voucher was for P M Vishwakarma scheme is revoked by Ministry of M S M E India Bank అని వచ్చింది. ఇప్పుడు మనం ఈ విధంగా మెసేజ్ వచ్చిందనమాట. ఎప్పుడు వచ్చింది? మంగళవారం పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ వచ్చింది. అలాగే ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ మనకు ఏడు ముప్పై ఐదుకు వచ్చింది నైటు. అలాగే మళ్ళీ పొడిగిస్తున్నామని చెప్పేసి మళ్ళీ నైటు చూడండి పదకొండున్నరకు వచ్చింది మంగళవారం నాడు నైటే, ఫిబ్రవరి పద్దెనిమిది మంగళవారము నైట్ పదకొండున్నరకు పొడిగిస్తున్నామని చెప్పి వచ్చింది. డేట్ వచ్చి ఆగస్టు పదిహేడో తేదీ. చూడండి ఇక్కడ ఆగస్టు పదిహేడో తేదీ అని చూపిస్తున్నారు వాళ్ళు. మళ్ళీ పొడిగించారనమాట. దానివల్ల పిఎం విశ్వకర్మకు సంబంధించి టైల్ టైలరింగ్ సెక్షన్లో వెళ్ళే వాళ్ళు ఎవరు టెన్షన్ పడకండి. కుట్టు మిషన్లు వాళ్లకు యథావిధిగా మళ్ళీ వస్తాయి, నో ప్రాబ్లం. దీని గురించి ఎవరు డిస్టర్బ్ కాకండి, ఇబ్బంది పడకండి. ఈ టూల్ కిట్ ఈ వోచర్కు సంబంధించి ఎలా మనం డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. చాలామందికి ఈ టూల్ కిట్ ఈ వోచర్కి సంబంధించిన ఫస్ట్ వచ్చిన మెసేజ్ డిలీట్ అయి ఉంటుందన్నమాట. ఫస్ట్ వచ్చిన మెసేజ్ డిలీట్ అయి ఉంటుంది. ఆ ఈ వోచర్ని మళ్ళీ మనం ఏ విధంగా మళ్ళా డౌన్లోడ్ చేసుకోవచ్చు అని నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చిన మెసేజ్ మీకు డిలీట్ అయిపోయి ఉంటుంది అనమాట. ఈ విధంగా వచ్చి ఉంటుంది మెసేజు, డియర్ విశ్వకర్ విశ్వకర్మ, ఈ విధంగా tool kit will be delivered India Post in due course of time. P M Vishwakarma postal department ద్వారా పంపిస్తారని అనుకున్నాము. వాళ్ళు ఫిబ్రవరి నెలాఖరికి వస్తుందని అందరూ ఎంతో ఆశపడింటారు, కానీ వాళ్ళకు రాకుండా పోయింది. దీనివల్ల ఏం నిరాశపడకండి, మళ్ళీ వస్తుంది తప్పకుండా. అందువల్ల ముందుగా మీరు ప్లేస్టోర్లోకి వెళ్ళండి. ప్లేస్టోర్లోకి వెళ్ళి భీమ్ యూపీఐ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. భీమ్ యూపీఐ భీమ్ యూపీఐ అని టైప్ చేయగానే మీకు ఆటోమేటిక్గా అందుకు సంబంధించిన యాప్ కనిపిస్తుంది ప్లేస్టోర్లో. ఈ విధంగా మీకు భీమ్ యూపీఐ యాప్ అని పైన కనిపిస్తుంది చూడండి. దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. మన టెక్నికల్ వినోదం ఛానల్ని ఎంతోమంది ఎంతో అభిమానంగా ఆదరిస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. మన వీడియోల్ని చాలా ఓపికగా చూస్తున్నారు. మంచి మంచి వీడియోల్ని మీ ముందుకు తీసుకొని రావాలని నేను వీడియోల్ని చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ మన వీడియోల్ని చూడండి, చూసి ఆనందించండి. అలాగే మన వీడియోల్ని లైక్ చేయండి, మన వీడియోల్ని షేర్ చేయండి, మన వీడియోల్ని అందరికీ వెళ్ళేలా చూడండి. మీరు ఒక్కసారి లైక్ చేస్తే పది మందికి యూట్యూబ్ పంపుతుంది. మన టెక్నికల్ వినోదం ఛానల్ మరింత ముందుకు పోవాలని నేను ఆశిస్తున్నాను. అందుకోసమే మరిన్ని వీడియోలు ముందు ముందు కూడా ఇంకా చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీ ముందుకు తీసుకొని వస్తానని నేను చెప్తున్నాను. అందుకోసమని మీరు తప్పకుండా మన వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి అడుగుతున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా కూడా ముందు చాలా వీడియోలు ఉన్నాయి నా మైండ్లో. ఆ వీడియోలన్నీ కూడా మీకు అందరికీ ఉపయోగపడే వీడియోలే. తప్పకుండా ఆ వీడియోలను కూడా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చాలా ముందుకు వెళ్తాను. అందుకని మన టెక్నికల్ వినోదాన్ని ఓపికగా చూస్తున్నారు, ఇంకా కూడా స్కిప్ చేయకోకుండా వీడియోని చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా ఓపెన్ అని ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకోగానే భీమ్ యూపీఐ యాప్ని మీకు ఓపెన్ అవుతుంది. ఫస్ట్ లాంగ్వేజ్ అడుగుతుందన్నమాట. మీరు హెలో ఇంగ్లీష్ అని పెట్టుకోండి. కావాలంటే మీకు తెలుగు కావాలంటే తెలుగునే పెట్టుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్లో మీరు ఇక్కడ పైన అప్లై చేయాల్సి ఉంటుంది. ఒప్పుకుంటున్నామని చెప్పి టిక్ మార్క్ పెట్టే వస్తుందన్నమాట. ప్రొసీడ్ బటన్ని, ప్రొసీడ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. తర్వాత నోటిఫికేషన్ సంబంధించి అలోనా డోంట్ అలోనా అడుగుతుంది, అలో ఇవ్వండి. అలాగే మేక్ మేనేజ్ ఫోన్ కాల్స్ అలోనా don't అలోనా అని అడుగుతుంది, అలో క్లిక్ చేయండి. అలాగే ఎస్ఎంఎస్ సంబంధించి కూడా అడుగుతుంది, ఏమైనా కావాలంటే వస్తాయని, అలో ఇవ్వండి. తర్వాత మన మీ మొబైల్ నెంబర్ని వెరిఫై చేస్తుంది. మీరు ఖచ్చితంగా పిఎం విశ్వకర్మకు ఏ మొబైల్ ఇచ్చింటారో, మొబైల్ నెంబర్ ఇచ్చింటారో ఆ మొబైల్ నెంబర్ నుంచి మీరు చేయాలి ఫ్రెండ్స్ దీన్ని. తర్వాత మీరు బిఎస్ఎన్ఎల్ మొబైల్ పైన టచ్ చేయండి, ఆప్షన్ పైన. ఈ వెరిఫై మొబైల్ నెంబరు ఆటోమేటిక్గా యాప్కి సంబంధించి వాళ్ళే వెరిఫికేషన్ చేస్తారు మన మొబైల్ నెంబర్ని. చూడండి, పైన టిక్కులు వరుసగా పడుతున్నాయి. మూడు టిక్కులు పడగానే ఆటోమేటిక్గా వెరిఫికేషన్ కంప్లై అవుతుంది, కంప్లీట్ అవుతుంది. తర్వాత ఆటోమేటిక్గా ఒక ఓటీపీ నెంబర్ అనేది వాళ్ళే ఇస్తారు. ఆ ఓటీపీకి సంబంధించి మెసేజ్లు ఏమన్నా కానీ కోడ్లు ఎంటర్ చేయడానికి అలో అని అడుగుతుంది. మీరు అలో ఆప్షన్ని ఓకే చేయండి. చూడండి, పైన ఓటీపీ నెంబర్ కూడా వచ్చింది ముందుగానే. ఇప్పుడు అలో బటన్ ప్రెస్ చేసి ఆ ఓటీపీని మనం ఎంటర్ చేయాలన్నమాట. ఖచ్చితంగా ఓటీపీ కూడా ఆటోమేటిక్గా అదే ఎంటర్ చేసుకొని ఓకే చేస్తుంది. తర్వాత మనకు పాస్కోడ్ సంబంధించి మనం ఒక నంబర్ పెట్టుకోవాలి. ఆ నంబర్ని మీరు ఆల్రెడీ మొబైల్కి లాక్ నెంబర్ ఇచ్చింటారు, ఆ లాక్ నెంబరే పాస్కోడ్ అనమాట. చూడండి, ఆ లాక్ నెంబర్ కొట్టగానే ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. పిఎం విశ్వకర్మకు సంబంధించి టూల్ కిట్ తప్పకుండా వస్తుంది, ఎవరు టెన్షన్ పడకండి. ఆగస్టు కల్లా వస్తుంది, మళ్ళా పెంచారు కాబట్టి వాళ్ళు పొడిగింపు చేశారు టూల్ కిట్ పంపించడానికి. ఇప్పుడు ఆ పాస్కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. చూడండి, పాస్కోడ్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మీకు డిస్ప్లే అనేది ఓపెన్ అవుతుంది. ఆ డిస్ప్లే అనేది ఓపెన్ చేయగానే డిస్ప్లే క్రింది భాగాన ఈ రూపీ వోచర్ అనే ఒక ఆప్షన్ ఉంది చూడండి బాక్స్లో. దాన్ని మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ సంబంధించిన ఒక సర్టిఫికెట్ రూపంలో వస్తుంది. దాన్ని మీరు మళ్ళీ వెంటనే క్లిక్ చేయగానే కింద కింది భాగాన క్లిక్ చేయగానే ఫిఫ్టీన్ థౌజండ్ సంబంధించిన సర్టిఫికెట్ రూపంలో వస్తుంది కోడ్ అని. దాన్ని టచ్ చేయగానే ఆటోమేటిక్గా
క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.